తప్పిపోయిన కుమారుడు. తప్పిపోయిన కుమారుడు అనే ఉపమానాన్ని సాక్షాత్తు యేసుక్రీస్తు వారే చెబుతారు. ఈ ఉపమానం ఎవరి గురించి చెప్పబడింది, ఎందుకు చెప్పబడింది, యేసుక్రీస్తు వారు ఈ ఉపమానాన్ని ఎందుకు చెప్పారు, ఏ అర్థంతో చెప్పారు, అసలు దాని అర్థం ఏంటి, దాని లోతైన సారాంశం ఏంటి, ఎవరి కోసం చెప్పబడింది అనే విషయాలన్నీ, దాంతోపాటు యేసుక్రీస్తు వారు ఈ ఉపమానం ద్వారా మనకు ఏం చెప్పాలనుకుంటున్నారు, దానిలో ఉన్న విశిష్టమైన లక్షణాలు, ఆత్మీయ పాఠాలు మనకు అర్థం కావాలి అంటే ఈ వీడియోను పూర్తిగా చూడాలి. లూకా సువార్త పదిహేనో అధ్యాయము పదకొండు నుంచి ముప్పై రెండు వాక్యాలు చూస్తే తప్పిపోయిన కుమారుని ఉపమానం కనబడుతుంది. ఇది సాక్షాత్తు యేసుక్రీస్తు వారే చెప్పిన విషయం. అన్ని ఉపమానాల కన్నా చాలామంది ఇష్టపడేది ప్రియమైన కథల్లో ఒకటి. శక్తివంతమైన కథనం ద్వారా మానవాళితో దేవుని యొక్క సంబంధం, దేవుని యొక్క హృదయాన్ని తెలియచేసేటువంటి ఉపమానం ఇది. శాస్త్రులు, పరిసయ్యులు, యాజకులు వీళ్ళు తామే సమాజంలో గొప్పవారిగాను సమాజంలో దేవుని వారుగాను ప్రదర్శించుకునేవారు. పాపులతోనూ మనుషులతోనూ కూడా వారు ప్రత్యేకంగా ఉంటారు అని చెప్పి విడిగా ఉంటారు, వ్యతిరేకిస్తారు. అలాంటి శాస్త్రులు పరిసయ్యులు యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చి విమర్శిస్తున్నప్పుడు యేసుక్రీస్తు వారు వారికి ప్రతిస్పందనగా వారి విమర్శలకు రెస్పాన్స్గా చెప్పినటువంటి కథలు మూడు. ఒకటి తప్పిపోయిన గొర్రె, రెండు కోల్పోయిన నాణెం, మూడు తప్పిపోయిన కుమారుని యొక్క ఉపమానం. ఈ విధంగా మూడు ఉపమానాలు చెప్పారు. దానిలో మనం మాట్లాడుకునేటువంటి తప్పిపోయిన కుమారుని యొక్క ఉపమానం యొక్క లోతును, వాటి డీప్ అనాలిసిస్ని మనం చూద్దాం. ఈ ఉపమానం ఇద్దరు కుమారులు ఉన్నటువంటి ఒక ధనవంతుడైన తండ్రి గురించి, వారి యొక్క రిలేషన్స్ గురించి చెప్పబడుతుంది. ఒక ధనవంతుడైన తండ్రి తనకు ఇద్దరు కుమారులుంటారు. ఇద్దరు కుమారుల్ని అమితంగా ప్రేమిస్తాడు. ఆ ఇద్దరు కుమారుల్లో షేర్ చేసుకోవడం ఇష్టం లేని, ప్రత్యేకంగా ఉండాలి అని కోరుకునేటువంటి చిన్న కుమారుడు తన తండ్రి బ్రతికి ఉండగానే తన వారసత్వాన్ని, తనకు రావాల్సిన ఆస్తిని ధైర్యంగా అడిగి డిమాండ్ చేస్తాడు. యూదుల వారసత్వ నియమాల ప్రకారము తండ్రి బ్రతికి ఉండగానే చిన్న కొడుకు ఆస్తిని డిమాండ్ చేస్తే తన తండ్రి చనిపోవాలి అని కోరుకోవడంతో సమానం. మొదటి శతాబ్దపు పాలస్తీనా యొక్క అలవాట్లలో, అక్కడ సంస్కృతి సాంప్రదాయాల్లో ఈ చర్య అనేది తీవ్రమైనటువంటి అభ్యంతరకరం, చాలా సిగ్గుచేటుగా పరిగణించబడుతుంది. కొడుకు ఆస్తిలో దాదాపు మూడింట ఒక వంతు అడుగుతున్నాడు. అంటే యూదుల చట్టం ప్రకారం పెద్ద కొడుకు వారసత్వంగా పొందిన దానిలో చిన్న కొడుకు సగం పొందుతాడు. తండ్రి బ్రతికి ఉండగానే అడగడం, అలాగే వారికి రావాల్సిన సొత్తును అడగడం లాంటిది చాలా అవమానకరమైన సిగ్గుతో కూడినటువంటి చర్య మాత్రమే కాకుండా, అది కేవలం ఆస్తి విషయం మాత్రమే కాదు గాని కుటుంబం యొక్క బాధ్యతల నుంచి, సమాజ బాధ్యతల నుంచి, తండ్రి అన్న కుటుంబం లాంటి యొక్క రిలేషన్ నుంచి తనకు తాను వెళ్ళిపోతున్నాడు. తనకు తాను వాటిని బ్రేక్ చేస్తున్నాడు, విరమించుకుంటున్నాడు. అలా అడగకూడని అవమానకరమైన వాటిని చిన్న కొడుకు అడిగితే తండ్రి కాదనకుండా లేదనకుండా ప్రేమతోనూ దయతోనూ వాటిని ఇచ్చేస్తాడు. తన ఇద్దరు కుమారుల మధ్య ఆస్తి పంపకాన్ని పంచుకుంటారు. చిన్న కొడుకు వెంటనే ఆ ఆస్తిని తీసుకుని దూరదేశానికి వెళ్ళిపోతాడు. తనకు నచ్చింది తింటాడు, నచ్చినట్లు బ్రతుకుతాడు. అక్కడ వారసత్వ సంపద అంతా కూడా నిర్లక్ష్యంగా జీవించటానికి వృధా చేస్తాడు. భూమి మీద తీవ్రమైన కరువు వచ్చినప్పుడు అతని దగ్గర అన్నీ కూడా అయిపోతాయి, ఆస్తి అయిపోతుంది. కష్టపడుతున్నాడు, వెతుకుతున్నాడు, జీవించడానికి ఆ కరువులు అల్లాడుతున్నాడు. అలాంటి పరిస్థితుల్లో తీవ్రమైన పేదరికంలో బ్రతుకుతాడు. ఏ అవకాశం లేని పరిస్థితుల్లో పందులను మేపడానికి కూడా దిగజారిపోతాడు.
పందులు అంటే అపరిశుభ్రమైన జంతువులుగా పరిగణిస్తారు కాబట్టి యూదులు వాటిని అపవిత్రమైన వాటిగా లెక్కిస్తారు. పైగా ఒక యూదు వ్యక్తి ఇలా ఒక అవమానకరమైన వృత్తి చేస్తే అది చాలా అవమానకరం, యూదులకు అది చాలా కీడు, నీచమైన పని. నిరాశలోనూ నిస్పృహలోనూ కరువులోనూ పేదరికంలోనూ పందులకు ఆహారం పెట్టి వాటిని సంరక్షించుకునేటువంటి పనిలో ఉంటాడు. అయితే పందులకు ఇచ్చే ఆహారం కూడా దొరకని పరిస్థితిలో ఉంటాడు కాబట్టి తనకన్నా పందులకే ఆహారం దొరుకుతుంది అని అసూయపడతాడు. పందులు ఏదైతే తింటాయో అవి తినడానికి కూడా ప్రయత్నం చేస్తాడు. అతను క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో ఆ చిన్న కొడుకు బుద్ధి తెచ్చుకుంటాడు. తాను చేసిందంతా తప్పని తండ్రిని బాధపెట్టి ఇలా నిర్లక్ష్యంగా వ్యవహరించి పాడైపోయాడని తనకు తాను తెలుసుకుంటాడు. అయితే తన తండ్రి దగ్గర పనిచేసేటువంటి కూలివాని పరిస్థితులు కూడా చాలా మెరుగ్గా ఉంటాయి. నాకన్నా కూడా వారు చాలా బాగా బ్రతుకుతున్నారు అని చెప్పి బాధపడతాడు. తన పాపాలను ఒప్పుకోవడానికి, క్షమించమనడానికి కొడుకుగా కాకుండా, కొడుకుకున్న అర్హతలన్నీ ఆయన తెంచుకుని వచ్చేశాడు కాబట్టి కొడుకుగా కాకుండా అక్కడ పనిచేసే కూలివాడిగా, సేవకుడిగా అయినా సరే చూడమని నేను బ్రతిమాలుకుంటాను అని చెప్పి ఇంటికి వెళ్ళడానికి తిరిగి వెళ్ళాలి అని నిర్ణయించుకుంటాడు. ఎప్పుడైతే తప్పు తెలుసుకుని మరలా తండ్రిని చేరాలి, తండ్రి దగ్గర నేను పనిచేయాలి అని అనుకుంటాడో నిజమైన పశ్చాత్తాపాన్ని సూచిస్తుంది ఆ సందర్భం. దానితో పాటు దేవుణ్ణి, తన తండ్రిని ఇద్దరికీ కూడా వ్యతిరేకంగా చేసిన పాపాన్ని అంగీకరిస్తూ అతను పశ్చాత్తాపడతాడు, ఒప్పుకోవడానికి సిద్ధపడతాడు. అతను తన కొడుకు హోదాను వదులుకోవడానికి, సేవకుని స్థానాన్ని అంగీకరించడానికి సిద్ధంగా ఉండి తండ్రి దగ్గరకు వెళ్ళి పని చేయడానికి వెళ్తాడు. అది అతని వినయానికి, పశ్చాత్తాపానికి, అతని మార్పుకు సాదృశ్యంగా కనబడుతుంది. అయితే కుమారుడు తండ్రి దగ్గరకు బయలుదేరాడు. తండ్రి ఎలా రిసీవ్ చేసుకుంటారు, ఎలా స్పందిస్తారు అనేదే చాలా అద్భుతమైన విషయం. బహుశా ఈ ఉపమానం మొత్తంలో కూడా చాలా పవర్ఫుల్ విషయం అది, చాలా శక్తివంతమైన విషయం అది. తన కొడుకు చాలా దూరంలో ఉన్నప్పుడే అతన్ని గుర్తుపట్టి తండ్రి చూసి ప్రేమ, దయ, కరుణ అన్నీ కలిగి అతన్ని కలవడానికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడు. మొదటి శతాబ్దపు పాలస్తీనా యొక్క సంస్కృతిలో ఒక పెద్ద యూదుల యొక్క పెద్ద అలా పరుగెత్తడం అనేది అగౌరవం, సమాజంలో అగౌరవంగా పిలువబడుతుంది. అయినప్పటికీ కూడా కుమారుడి మీద ప్రేమతో ఇలాంటి సామాజిక సాంప్రదాయాన్ని, పెద్దరికాన్ని ఉల్లంఘించి వదిలేసుకున్నాడు. తండ్రి కుమారుని దగ్గరకు పరిగెత్తుకుని వెళ్ళినప్పుడు కుమారుడు తన ఒప్పుకోలును, తన పశ్చాత్తాపాన్ని క్షమించమని అడిగి ఒక చిన్న పని ఇప్పించమని, పనివాడిగా బతుకుతాను అని చెప్పాలనుకునే సందర్భంలో చెప్పడానికి నోరు తెరిస్తే వాటిని అంతరాయం కలిగించి వాటిని ఆపి వెంటనే సేవకులను తీసుకురావాలని తండ్రి ఆదేశిస్తాడు. వెంటనే చిన్న కుమారుడికి ఒక ఉత్తమమైన వస్త్రాన్ని తీసుకువచ్చి ఆ వస్త్రాన్ని కుమారునికి వేస్తారు. ఈ వస్త్రం అనేది పునరుద్ధరించబడిన గౌరవానికి, ధర్మానికి అతను విలువను సూచించేదిగా వస్త్రం ఉంటుంది. అంతేకాదు, ఒక ఉంగరాన్ని తొడుగుతాడు. ఆ ఉంగరం అనేది అధికారానికి, అలాగే తనవారు అని చెప్పడానికి, అంటే కుటుంబ సభ్యత్వాన్ని సూచించేదిగా ఉంటుంది. అంతేకాదు, చెప్పులు తొడుగుతాడు.
సేవకునిగా కాకుండా కొడుకుగా అతని హోదాను సూచించేటువంటి చెప్పులు కూడా తండ్రి తొడుగుతాడు. అంతేకాదు, గొప్ప విందును కూడా ఏర్పాటు చేస్తాడు. పుష్టిగా ఉన్న మంచి దూడను వధించి అక్కడ అందరికీ విందు ఏర్పాటు చేస్తారు. ఈ చిహ్నాలన్నీ చేసిన పనులన్నీ కూడా కుమారుణ్ణి సేవకునిగా అంగీకరించడం కంటే పూర్తిగా తన కుమారునిగా స్వీకరించడానికి, పూర్తిగా తన అధికారాన్ని, పునరుద్ధరణను, తన కుటుంబంలో భాగస్వామ్యాన్ని కూడా సూచించేవి. చిన్న కుమారుడు ఎంత అవమానపాలు చేసినా, ఎంత తప్పు చేసినా, ఉన్న ఆస్తినంతా కూడా వృధాగా పాడు చేసినా కూడా తండ్రి యొక్క ప్రేమ, తండ్రి యొక్క ప్రతిస్పందన అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే ఇక్కడ ప్రాముఖ్యమైన ఇంకొక విషయాన్ని చాలామంది మర్చిపోతారు. అన్నయ్య, ఈ చిన్న కుమారుని అన్నయ్య ఉంటాడు. ఈ చిన్న కుమారుడు తిరిగి వచ్చాడని చెప్పి, ఇలాంటి వేడుక జరుగుతుంది అని చెప్పి తెలుసుకున్నటువంటి అన్నయ్య కోపం తెచ్చుకుని విభేదించడానికి బయలుదేరతాడు. అయితే ఇక్కడ ప్రాముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, అందరూ చిన్న కుమారుని విషయమే గుర్తుపెట్టుకుంటారు, కానీ అన్నయ్య గురించి కూడా మాట్లాడాలి. ఇప్పుడు చిన్న కుమారుడా పెద్ద కుమారుడా అనే విషయాన్ని చూస్తే చిన్న కుమారుడు తప్పు చేశాడు, పాడైపోయాడు, అవన్నీ తెలుసుకుని పశ్చాత్తాపడి మరలా తండ్రి దగ్గరకు వస్తే తండ్రి ప్రేమగా చేర్చుకున్నాడు. కానీ తోబుట్టువైనటువంటి అన్నయ్య చేసిందేంటి? ఇక్కడ అన్నయ్య స్పందించిన విధానం చూడండి. వీటిలో నాలుగు విషయాలు మనం తెలుసుకోవాలి. ఒకటి, సెల్ఫిష్నెస్. తన గురించి తాను, పైగా తాను చేసినటువంటి సేవ, తాను ఉన్నటువంటి విధేయతను నొక్కి చెబుతాడు తండ్రితో. తన తండ్రితో తన సంబంధాన్ని ప్రేమ గురించి, యోగ్యత గురించి కన్నా అతను చేసిన పనుల గురించి, అతను ఉన్నటువంటి విశ్వాసం గురించి మాత్రమే కోట్ చేసి చెబుతాడు. ఇక రెండో విషయం, అసూయపడ్డం, ఆగ్రహం తెచ్చుకోవడం, కోపించడం, అసూయపడ్డం. అతని కోపం తనను తాను ఇతరులతో పోల్చుకోవడాన్ని బట్టి వచ్చింది, చిన్న కుమారునితో పోల్చుకోవడాన్ని బట్టి వచ్చింది. అన్యాయం చేసినందుకు తమ్ముని మీద ద్వేషాన్ని కలిగి ఉండడం వల్ల అతను ఇలాంటి విష ప్రభావాలను కనపరిచాడు. ఇక మూడో విషయం, కృపాకనికరం లేకపోవడం. అతను అతని తమ్ముడే, కానీ క్షమించలేకపోతున్నాడు. దయలేదు, ప్రేమ లేదు, అలాంటి అవగాహనను చూపించడం లేదు. అంతేకాదు, తన తండ్రి దయకు కూడా అర్హుడు కాదని చెప్పి తండ్రిని కూడా చూడొద్దు అంటున్నాడు. తన సహోదరుణ్ణి తండ్రి దయకు కూడా అర్హుడు కాదని చెప్పి భావిస్తున్నాడు. ఇక నాలుగో విషయం, కుటుంబం నుంచి వ్యతిరేకంగా, కుటుంబం నుంచి దూరంగా మాట్లాడడం. అంటే చిన్న కుమారుడి కుటుంబానికి సంబంధం లేదు అన్నట్టు. అతను నా సహోదరుడు, నా తమ్ముడు అనకుండా నీ కొడుకు అని సూచిస్తాడు. అంటే ఎలాంటి వ్యతిరేకతను, ఎలాంటి తిరస్కరణను చూపిస్తున్నాడో మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఇప్పుడు చిన్న కుమారుడా పెద్ద కుమారుడా అని మాట్లాడితే మనకు ఈ ఉపమానం చక్కగా అర్థమైనట్లు మనకు కనబడుతుంది. ఈ విషయంలో చిన్న కుమారునికి సపోర్ట్ చేస్తారా, పెద్ద కుమారునికి సపోర్ట్ చేస్తారా అనేది కింద కామెంట్లో తెలియజేయండి. ఈ ఉపమానాన్ని క్లియర్గా అర్థం చేసుకోవడానికి ఒక చిన్న మాట చెప్తున్నాను. ఈ ఉపమానంలో తండ్రి అనేది దేవుడు, తండ్రిగా ఉన్నది దేవుణ్ణి సూచించేది. అలాగే అన్యులకు, తప్పిపోయిన వారికి, పాపులకు కూడా చిన్న కుమారుడు అని సూచించేది. ఇక అన్నయ్య అనే పాత్ర శాస్త్రులు, పరిసయ్యులు, యాజకులను సూచించేది.
ఎందుకు అంటే తండ్రి అయినటువంటి దేవుని దగ్గరే అన్నయ్య ఎప్పుడూ ఉన్నాడు అని చెప్పి శాస్త్రులు, పరిసయ్యులు, యాజకులు వీరంతా కూడా దేవుని వారం, తండ్రి వారం అని చెప్పుకుంటూ లోకానికి వ్యతిరేకంగా మారిపోతున్నారు. అన్యులు, తప్పిపోయిన వారు, పాపులు కూడా ఈ కుమారుని వలె తప్పిపోయినప్పటికీ మరలా తండ్రిని చేరుకోవడానికి ప్రయాసపడేటువంటి పశ్చాత్తాపము, కరుణ ఇవన్నీ కూడా దేవుడు తాను ఎలా అయితే హృదయానుసారంగా ప్రేమిస్తాడో, పాపులను చేరదీస్తాడో తెలిపేటువంటి వర్తమానమే. అలాంటి ఉపమానమే. అన్నయ్య లాంటి శాస్త్రులు, పరిసయ్యులు, యాజకులు తండ్రి లాంటి యేసుక్రీస్తు వారు చిన్న కుమారులు లాంటి పాపులకు చేసినటువంటి పరిచర్యను విమర్శించినందుకే వారిని చేరదీసి బోధిస్తూ ఉంటే, వారి మీద ప్రేమ చూపిస్తూ ఉంటే శాస్త్రులు, పరిచర్యలు కూడా వ్యతిరేకిస్తారు. అందుకే వారు విమర్శిస్తారు. విమర్శించిన వాటికి యేసుక్రీస్తు వారే ఈ ఉపమానం ద్వారా బుద్ధి చెబుతారు. ఈ ఉపమానం యొక్క సారాంశ మూలం ఏంటంటే, యేసుక్రీస్తు వారు పన్నులు వసూలు చేసేవారితో గాని పాపులతో గాని కలిసి భోజనం చేసినందుకు పరిసయ్యులు, మతనాయకులు, శాస్త్రులు వీరంతా కూడా ఖండించి విమర్శిస్తున్నప్పుడు యేసుక్రీస్తు వారు వారికి ప్రతిస్పందనగా రెస్పాన్స్ ఇస్తూ ఈ ఉపమానాన్ని చెప్పారు. మతపరమైన ఉన్నత వర్గాల నాయకులలాగా, వారికే ధర్మశాస్త్రం తెలిసిన నీతిమంతుల్లాగా, స్వనీతిమంతుల వైఖరిని చూపించేవారిలాగా, సమాజంలో పెద్దరికాన్ని సవాలు చేసేవారిలాగా వారు జీవిస్తూ ఉంటే, పశ్చాత్తాపడి దేవుని దగ్గరకు వచ్చిన పాపుల పట్ల దేవుని యొక్క హృదయాన్ని, ప్రేమను ప్రదర్శించేదే ఈ ఉపమానం యొక్క సారాంశం. ఈ ఉపమానంలో ఉన్న లోతైన అర్థాలేంటో తెలుసా? దానిలో మొదటిది దేవుని ప్రేమ, షరతులు లేని ప్రేమ. ఈ ఉపమానంలో తండ్రి అంటే దేవుని సూచించేది అని చెప్పాను. షరతులు లేనిది, నిస్వార్థమైంది. ఈ దేవుని ప్రేమ మానవ యోగ్యత గాని, మానవుని యొక్క నీతి మీద గాని, వారి యొక్క పనితీరు మీద గాని ఆధారపడి ఉండదు. దేవుని స్వభావం నుంచి మానవ స్వభావం, వారి పశ్చాత్తాపం, వారి హృదయ స్వభావం నుంచే ప్రవహిస్తుంది. తండ్రి ఆసక్తిగా చూస్తూ తన తారి తప్పిన కొడుకులను ఆలింగనం చేసుకోవడానికి పరిగెత్తాడు. దేవుడు తన వైపు తిరిగే వారితో సంబంధాన్ని ఎలా కోరుకుంటాడో, ఎలా ఆహ్వానిస్తాడో, ఎలా ప్రేమిస్తాడో చెప్పేటువంటి విషయం ఇది. ఇక రెండవది, పశ్చాత్తాపం యొక్క పవర్ తెలియాలి. ఈ చిన్న కొడుకు యొక్క ప్రయాణం అంతా కూడా పశ్చాత్తాపం గురించి చెప్పేదే. పశ్చాత్తాపము దాని ముఖ్యమైనటువంటి స్వభావం గురించి చెప్పేదే. మార్పు చెందిన చర్యలకు దారితీసేటువంటి నిజమైన మారు మనసు గురించి, నిజమైన పశ్చాత్తాపం గురించి ఇందులో చెప్పబడింది. పాపము దాని యొక్క పరిణామాలను గుర్తించాడు. దేవుని ముందు తప్పును అంగీకరించాడు. పాపం నుంచి పాపాన్ని విడిచిపెట్టి మరలా దేవుని వైపు నిజమైనటువంటి ఒక స్టెప్ తీసుకున్నాడు. ఆ తర్వాత దేవుని దయ మీద, ఈ వినయం మీద ఆధారపడ్డాడు. పశ్చాత్తాపం అంటే కేవలం జాలిపడ్డం కాదు, హృదయంలోనూ ప్రతి దశలోనూ కూడా, ప్రతి దిశలోనూ కూడా పరివర్తన కలిగి ఉండాలి. ఈ ఉపమానంలో చెప్పబడిన నిజమైన పశ్చాత్తాపం సంభవించినప్పుడు నిజమైన క్షమాపణకు తలుపులు తెరుస్తుంది. ఇక మూడవది, దేవుని యొక్క కృప, దేవుడు ఎలా పునరుద్ధరిస్తాడు అనేది.
తండ్రి యొక్క ప్రతిస్పందన దేవుని కృప యొక్క అద్భుతమైన స్వభావాన్ని తెలియచేసేది. శిక్షకు అర్హులైనప్పటికీ కూడా వారికి అందని యొక్క అనుగ్రహాన్ని దేవుడిస్తాడు. తిరిగి వచ్చిన తన కొడుకును ఉపన్యాసం చేయడానికి లేదా శిక్షించడానికి కూడా ఇష్టపడలేదు. తండ్రి వెంటనే అతనికి ఉత్తమమైన వస్త్రాన్ని, అంటే ఒక గౌరవాన్నిచ్చి, ఉంగరాన్ని తొడిగాడు, అంటే ఒక అధికారాన్నిచ్చి, చెప్పులు తొడిగాడు, అంటే బానిసత్వం కాదు స్వేచ్ఛనిచ్చాడు. పూర్తిగా కుమారతత్వానికి తన కుమారునిగా తీసుకున్నాడు. ఇలాంటి పునరుద్ధరణ, ఇలాంటి రెస్పాన్స్ అనేది క్షమాపణ కన్నా ఎక్కువే ఉంటుంది. పాపులు పశ్చాత్తాపడినప్పుడు, దేవుని వైపు చేరుకున్నప్పుడు పరలోకంలో కలిగే ఆనందాన్ని ఒక వేడుక, ఒక విందు ద్వారా ప్రదర్శించబడింది. అలాంటి ఉపమానంలో ఉన్నటువంటి సారాంశం ఇది. అంతేకాదు, అసలు ఈ పాఠం ఎందుకు, ఈ ఉపమానం ఎందుకు అంటే ఇది మనకు అన్వయించాలి, సార్వత్రిక సంఘానికి అన్వయించుకోవాలి. ప్రతి వ్యక్తి ఏదో ఒక సమయంలో దారి తప్పిపోతాడు, తప్పిపోయిన కుమారుడిగా వ్యవహరిస్తాడు. దేవుని నుంచి వారిని వేరు చేసేటువంటి కోరికలు కోరుకుంటాడు, అలాంటివే చూస్ చేసుకుంటాడు. ప్రతి విచ్ఛిన్నమైపోయిన ప్రతి సంబంధము కూడా, ప్రతి ఒక్కరూ బాధపడేటువంటి, అపరాధం చెందేటువంటి పరిస్థితుల్లో ఉంటే అలాంటి అర్థం చేసుకునేటువంటి శోధనలోనే ఈ కథ ఏమందిస్తుంది అంటే, ఈ ఉపమానం ఏం చెబుతుంది అంటే, ఎంత పాపంలో పడినా, ఎంత దూరం వెళ్ళినా కూడా వారికి మరల ఆశ కల్పిస్తుంది. సిగ్గు కానీ, అపరాధం కానీ, అపరాధ భావన కానీ వాటితో పోరాడుతూ ఎదుర్కోలేని పరిస్థితుల్లో ఉన్న వారికి ఓదార్పునిస్తుంది. అంతేకాదు, స్వనీతి మీద ఆధారపడి నీతిని వెతికి వాటిని సవాల్ చేసేవారికి గొప్ప సవాలుగా మారుతుంది. దయను, క్షమాపణను ఆధారంగా ఆరోగ్యకరమైన సంబంధాలకు ఒక చిహ్నంగా, ఒక మంచి కథగా ఇచ్చారు. మనం ఎంత దూరంగా తిరుగుతున్నా దేవుని ఇంటికి వెళ్ళే మార్గం ఎప్పుడూ కూడా తెరిచే ఉంటుంది. మన పరలోక తండ్రి ప్రేమ, ఆయన కృప మరలా మనం తిరిగి రావడానికి ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు అని చెప్పి మాత్రం చూపిస్తుంది. దేవుని ముందు తమను తాము తగ్గించుకునే వారందరికీ కూడా లభించే దైవిక ప్రేమ ఇది. వాటి లోతు గురించి, విమోచన శక్తి గురించి వెల్లడించేది ఇది. కాలాతీతమైన కథ, జీవితాలను మార్చేటువంటి ఉపమానం ఇది. పోరాడుతున్న వారికి ఓదార్పునిస్తుంది. నేనే గొప్ప, నాకే తెలుసు, వాక్యం తెలుసు, ప్రార్థనా పరురాలే, నేనే ముఖ్యంగా ఉన్నాను, నేనే ముందు నుంచి ఉన్నాను అనే వారందరికీ కూడా సవాల్ చేసే విషయం ఇది. ఇది ఖచ్చితంగా వాక్యాలన్నిటిలోనూ కూడా అత్యంత ముఖ్యమైన బోధనల్లో, అత్యంత ముఖ్యమైన ఉపమానాల్లో ఒకటిగా ఉంది. ఇదే తప్పిపోయిన కుమారుని యొక్క ఉపమానం. సో ఇది తప్పిపోయిన కుమారుని ఉపమానం గురించి నేర్చుకోవాల్సిన అంశాలు, ఆ కథ సారాంశం అంతా. ఈ విషయాలన్నీ కూడా చాలా క్లియర్గా మీకు అర్థమయ్యాయి.